శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను kasiyatra కథలు మూడవ భాగం నుంచి ఇరవై ఐదవ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ సూచనలు, అభిప్రాయం తప్పకుండా తెలియచేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. క్రమంగా రత్నసిద్ధుడు, గోపాలుడు ఇరవై ఐదవ మజిలీకి చేరుకున్నారు. చంపకవల్లి కొనసాగింపు కథను రత్నసిద్ధుడు ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. దుష్టవర్మ కథ. మహారాజు కృష్ణరాయలు యొక్క ఆజ్ఞానుసారం ఒక శుభముహూర్తం చూసుకుని తెనాలి రామకృష్ణుడు తన మిత్రుడైన సుమిత్రునితో కలిసి ఢిల్లీకి ప్రయాణం అయ్యాడు. ఆయన వెంట కొంతమంది పరిజనులు కూడా బయలుదేరారు. కొన్ని రోజులు ప్రయాణం చేశాక వారందరూ భార్గవపురం అనే ఊరు చేరారు. అక్కడ ఒక బ్రాహ్మణుని ఇంట్లో తమకు వసతి ఏర్పాటు చేసుకున్నారు. వారు ఆ రాత్రి భోజనాదికాలు పూర్తి చేసుకుని సమీపంలోనున్న దేవాలయానికి వెళ్ళారు. అక్కడ కొంతమంది బ్రాహ్మణులు స్వస్తి మంత్రాలు చదువుతున్నారు. తమలాగే ఇంకొందరు బ్రాహ్మలు ఊర్లు పర్యటిస్తూ అక్కడికి చేరుకున్నవారు ఉన్నారు. వారిలో వారు సంభాషించుకుంటున్న సమయంలో తన పేరు వినబడగా రామకృష్ణుడు కుతూహలంతో వారి పక్కకు చేరి కూర్చుని వారి మాటలు వినసాగాడు. మారువేషంలో ఉన్నాడు కనుక తనను ఎవరూ గుర్తుపట్టలేదు అన్న ధైర్యంతో అతను నిశ్చింతగా వారి మధ్య కూర్చున్నాడు. వారి మాటల ప్రకారం చంపకవల్లికి రాయలవారి ఆస్థాన కవి రామకృష్ణునిచే పరాభవం జరిగిందని చెప్పుకున్నారు. తరువాత వారి సంభాషణ ఆ ఊరివాడైన దుర్జనరాయుడి విపరీత చేష్టల మీదకు మళ్ళింది. వారి కథనం ఇలా ఉన్నది. ఈ దుర్జనరాయుడు ఒట్టి దురహంకారి. puranalu ఉన్నది ఉన్నట్లుగా కాక కొత్త అర్థాలు వచ్చేలా చెప్పమని పండితులను వేధిస్తూ ఉంటాడు. పురాణం చెప్పటానికి వచ్చిన వారిని తగిన ఆసనమిచ్చి గౌరవించకుండా వారిని నేలపై కూర్చుండబెట్టి తాను మాత్రం ఉన్నతాసనం అలంకరిస్తాడు. ఇంతేకాకుండా ఒక పురాణం వేరొక పురాణంలోని అర్థం వచ్చేలాగా చెప్పాలట. రామాయణంలో భారతం, భాగవతంలో రామాయణం అర్థం వచ్చేలా చెప్పాలని ఆ భాగవతులని ఇబ్బంది పెడుతూ ఉంటాడట. తలకుమాలిన ప్రశ్నలు వేసి వారు చెప్పకపోతే వారిని బుద్ధిహీనులని అవమానం చేస్తాడు. ఇంత కష్టపడి ఎవరైనా ఏదో ఒక రకంగా పురాణం చెప్పి కష్టపడితే వారికి ఏమీ ఇవ్వకుండానే మా పూర్వీకులు మీకిచ్చినదే ఎక్కువ అంటాడు అని ఆ బ్రాహ్మణులు చెప్పుకుంటున్నారు. ఇదంతా విన్న రామకృష్ణ కవికి ఒళ్ళు మండిపోయింది. ఆ దుర్జనరాయుడికి గర్వభంగం చేసి తీరాలని అనుకున్నాడు. సుమిత్రునితో తన పథకం చెప్పి దానికి కావలసిన ఏర్పాట్లు చేయమని చెప్పాడు. అనుకున్న ప్రకారం మరునాడు పురాణ కాలక్షేపం జరిగే వేళకు దుర్జనరాయుడి ఇంటికి వెళ్ళి తాను కాశీ నుంచి వచ్చానని, అద్భుతమైన పురాణ ప్రసంగం చేయగల ప్రతిభ తనకున్నదని, దుర్జనరాయుడి కీర్తిని కాశీపురంలో విని అతనిని చూడాలని ఇక్కడికి వచ్చినట్లుగా తనను తాను పరిచయం చేసుకున్నాడు. తాను వంద రకాలుగా puranalu వినిపించగలనని చెప్పాడు. ఏ పురాణంలోనైనా వేరే పురాణం అర్థం వచ్చేటట్లుగా చెప్పటం తన ప్రత్యేకత అని చెప్పాడు. పురాణం చెప్పటానికి తనకు బహుమానాలు కూడా అవసరం లేదని, తనకు ప్రశంసాపత్రం ఇస్తే మాత్రం చాలునని చెప్పాడు. పిసినారి అయిన ఆ దుర్జనరాయుడు ఇది విని అమితంగా సంతోషించాడు. వారికి ఏమి ఏర్పాట్లు చేయించాలి అని దుర్జనరాయుడు అడుగగా సభాభవనాన్ని అలంకరించి కొంత దూది మాత్రం తెప్పించి ఉంచితే చాలునని చెప్పాడు రామకృష్ణుడు. తరువాత రామకృష్ణ కవి, సుమంత్రుడు అక్కడి బ్రాహ్మణులను రహస్యంగా వారు ఏమి చేయాలో బోధించారు. మరునాడు రాత్రి అందరూ ఎంతో వైభవంగా దుర్జనరాయుడు ఇంటికి వెళ్ళారు. ఈ మహత్తరమైన పురాణ శ్రవణం కోసం ఊరి జనులందరూ ఎంతో ఉత్సాహంగా అక్కడికి చేరుకున్నారు. అందరికీ ఈ కొత్త కవి పురాణం ఎలా చెబుతాడో, దానికి ఈ దుర్జనరాయుడు ఎలా స్పందిస్తాడోనని మహాకుతూహలంగా ఉన్నది. కొద్దిసేపటి తరువాత సుమిత్రుడు, రామకృష్ణుడు వేదికపైకి వచ్చారు. సుమిత్రుడు పద్యాలు చదువుతాడని, దానికి రామకృష్ణుడు అర్థాలు వివరించి చెప్తాడని నిర్ణయమయ్యింది. ముందుగా భారతంలో యుద్ధఘట్టాన్ని ప్రారంభించమన్నాడు దుర్జనరాయుడు. దానికి సంబంధించిన పద్యం చదివాడు సుమిత్రుడు. అప్పుడు దానికి రామకృష్ణుడు ఈ విధంగా అర్థం వివరించి చెప్పాడు. ఆ విధంగా రాముడు తనకు కృతవర్మ, అర్జునుడు, ద్రోణాచార్యులు సహాయం చేస్తూ ఉండగా ఎంతో ఆగ్రహంతో యుద్ధం చేస్తూ ఉన్న రావణాసురుడిని, అతని పక్కనే ఉన్న భీముడిని అంటే వృకోదరుడిని, అతనికి కొంచెం దూరంలో ఉన్న సూర్యపుత్రుడైన కర్ణుణ్ణి చచ్చేటట్లు కొట్టాడు. అప్పుడు రావణాసురుడు తనకు సహాయం చేయమని పాండవులను కర్ణుడిని ఎలుగెత్తి పిలవగా కర్ణుడికి కోపం వచ్చి కర్ణుడే రావణాసురుణ్ణి కొట్టాడు. ఇది రామాయణంలో భారతార్థం వచ్చేలా చెప్పాను అన్నాడు రామలింగ కవి. ఇదేమి పురాణం? ఈ విచిత్ర అర్థమేమిటి? రావణాసురుడు త్రేతాయుగం నాటి వాడైతే పాండవులు ద్వాపరం నాటివారు కదా అని దుర్జనరాయుడు అడ్డు తగలబోయాడు. అప్పుడు రామకృష్ణుడు కొద్దిగా చిరాకు పడుతూ, అయ్యా, మొదట పురాణం మొత్తం వినండి, తరువాత మీ ప్రశ్నలకు జవాబులు చెబుతాను. పురాణం ఇలా మొదలుపెట్టామో లేదో అప్పుడే అన్ని ప్రశ్నల కొత్త అర్థాలు అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అవి మీ వంటి జ్ఞానులకు ముందే తెలుస్తాయి కదా. అప్పటికీ అర్థం కానట్లయితే పురాణం పూర్తయ్యాక నేనే చెబుతాను అని దుర్జనరాయుడు నోరెత్తకుండా ఉండేటట్లు సమాధానం చెప్పాడు రామలింగ కవి. దుర్జనరాయుడు ఇంకా మాట్లాడలేదు. ఆ తరువాత సుమిత్రుడు వేరొక పద్యం చదివి వినిపించాడు. రామలింగ కవి ఆ పద్యానికి ఈ విధంగా అర్థం చెప్పటం మొదలుపెట్టాడు.
ఈ విధంగా సూర్యపుత్రుడైన కర్ణుడు తన తమ్ముడైన వృకోదరుణ్ణి అంటే భీమసేనుణ్ణి కొట్టటం చూసి కోపించిన గాలిదేవుడు కొడుకు అంటే ఆంజనేయస్వామి ఒక గంతు వేసి దక్షిణ గోగ్రహణం చేస్తున్న సుశర్మని నడుము విరిగేటట్టుగా రెండు గుద్దులు గుద్ది తన తోకకున్న నిప్పుతో సుశర్మ ఇల్లు తగులబెట్టి వాడికి గర్వభంగం చేశాడు అని వివరణ ఇచ్చాడు. దుర్జనరాయుడు మళ్ళీ ఏదో ప్రశ్నించబోయాడు. రామకృష్ణుడు విసుగుగా ముఖం పెట్టి, అయ్యా, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీ వంటి జ్ఞానులు అన్నీ అర్థం చేసుకోగలిగిన వారే ఇలా మాటిమాటికి ప్రశ్నలు వేస్తూ ప్రసంగానికి అడ్డుపడితే ఎలా? మీకు ముందే చెప్పాను కదా, మౌనంగా కూర్చోండి అని చెప్పి సుమిత్ర తరువాతి పద్యం చదువు అని ఆజ్ఞ ఇచ్చాడు. సుమిత్రుడు పద్యం చదివి వినిపించగా రామలింగ కవి వ్యాఖ్యానం ఇలా మొదలుపెట్టాడు. అట్టి సమయంలో గురుడు అంటే దేవతల గురువు బృహస్పతి రాక్షసులకు గురువైన శుక్రాచార్యునితో కలిసి వచ్చి రావణాసురుడికి జ్ఞానబోధ చేయటానికి ప్రయత్నించారు. రావణాసురుడు వారు చెప్పిన బోధనలు వినకపోవటంతో చేసేది లేక తన రథం మీద కూర్చుని ధ్యానం చేయసాగారు. ఆంజనేయ స్వామి తనకు సహాయం చేసి ఉన్నందున దానికి బదులుగా దృష్టద్యుమ్నుడు వేగంగా వచ్చి కత్తి దూసి అతని తల వెంట్రుకలు కత్తిరించాడు అని చెప్పి మరొక పద్యానికి అర్థం చెప్పబోతూ ఆగి, ఇది భారతంలో భాగవతార్థం, ఇంకా తరువాత ఏం జరిగిందంటే అంటూ కొనసాగించబోగా దుర్జనరాయుడు బాగు బాగు, భళా భళా, చాలా బాగుంది, చాలా సంతోషించాం, ఇంకా ఇది చాలు, ప్రత్యక్ష పురాణం చెప్పండి అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు, అదేమిటి మహాశయ, నేను ఇదే విధంగా చెప్పినది చెప్పకుండా నూరు రకాలుగా పురాణాల్ని వ్యాఖ్యానించగలను, మీరు అప్పుడే ప్రత్యక్ష పురాణం చెప్పమంటున్నారేమిటి అని అడిగాడు. మనసులో తిట్టుకుంటూ పైకి ప్రశాంతంగా దుర్జనరాయుడు ఇలా అన్నాడు. పండితవర్య, విన్నది చాలు. అన్నం ఉడికిందో లేదో చూడటానికి ఒక మెతుకు పట్టి చూస్తే చాలదా? ఇంక మీరు చెప్పినట్లుగా ఆ ప్రత్యక్ష పురాణం కూడా వినిపించారంటే అది కూడా విని ఈ రోజుకు సభను చాలిద్దాం అన్నాడు. రామలింగ కవి వినయంగా, చిత్తం, మీరు చెప్పినట్లే చేద్దాం అని సుమిత్రుడితో ముందు చదివిన పద్యాలనే చదవమని చెప్పాడు. సుమంత్రుడు ఆ పద్యాలను చదువుతూ ఉండగా, బ్రాహ్మణులు సహాయం చేస్తూ ఉండగా సూర్యపుత్రుడైన కర్ణుడు రావణాసురుడిని ఇలా గట్టిగా తాకాడు అంటూ కోపంగా లేచి సింహాసనంపై కూర్చుని ఉన్న దుర్జనరాయుడిని కింద పడవేసి దృష్టద్యుమ్నుడు బృహస్పతికి ఇలా క్షవర కళ్యాణం చేశాడు అంటూ ఒక కత్తి తీసుకుని దుర్జనరాయుడు జుట్టు కత్తిరించాడు. వాలి దుర్యోధనుడిని ఇలా తన్నాడు అంటూ దుర్జనరాయుడిని తన కాలితో నాలుగు తన్నులు గట్టిగా బహూకరించాడు.
ఆ తరువాత శ్రీ ఆంజనేయుల వారు సుశర్మపై ఆగ్రహించి వాడి ఇంటిని ఇలా అగ్నికి ఆహుతి చేశారు అని ముందుగానే అక్కడికి తెప్పించి ఉంచినటువంటి దూదిని మొత్తం అంటించాడు. దానితో సభాభవనమంతా నిలువెత్తు మంటలతో దగ్ధమైంది. అక్కడున్న ప్రజలు అందరూ పెద్ద గోలగా అరుస్తూ వీధిలోకి పరిగెత్తారు. దుర్జనరాయుడు జరిగిన అవమానానికి నేల మీద పడి పొర్లిగింతలు పెడుతూ పెద్దగా అరుస్తూ అందరినీ దూషిస్తూ ఏడవసాగాడు. అప్పుడు ఆ కాలంలో శ్రీ ఆంజనేయ స్వామి వారు ఈ విధంగా దుర్యోధన భవనాల్ని, లంకను తగలబెట్టినప్పుడు రాక్షసులు ఈ విధంగానే భయంకరంగా ఏడ్చారు అని వివరంగా అర్థం చెప్పి ఆ ప్రత్యక్ష పురాణాన్ని ముగించాడు. దుర్జనరాయుడు ఇదంతా RamalingaKavi తనను అవమానించటానికే చేశాడని గ్రహించిన వాడై అతనిని కొట్టబోగా బ్రాహ్మణులందరూ కలిసి అతనిని అడ్డుకున్నారు. పౌరులు అతనిని ఈ విధంగా ఎందుకు చేయవలసి వచ్చినదని రామకృష్ణుని అడుగగా, అయ్యలారా, ఇదంతా దుర్జనరాయుడు కోరిక మీదనే చేశాను. యుద్ధపంచక ఘట్టం చదవమని, ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు జరుగుతున్నట్లుగా చెప్పమని, ఒక పురాణం చదువుతూ ఇంకొక పురాణానికి అర్థం చెప్పమని కోరగా అలాగే చేశాను. ప్రత్యక్ష పురాణం మరి చేసి చూపిస్తేనే కదా ప్రత్యక్షమయ్యేది అని చెప్పి ఊరుకున్నాడు RamalingaKavi. కానీ దుర్జనరాయుడు తన జుట్టు తెగకోయటం, తనను తనటం కూడా పురాణ విషయాలేనా అని కోపంగా అడిగాడు. అవి అన్నీ ఎందుకు చేశానో మీకు తెలుసు. అనవసరంగా అమాయకులైన బ్రాహ్మణులను ఇంతకాలంగా హింస పెడుతున్నందుకు నీకు తగిన శిక్ష అది. కావాలంటే ఢిల్లీ చక్రవర్తుల వారి వద్ద ఫిర్యాదు చేసుకో, నాకు అభ్యంతరం లేదు అని చెప్పగా తాను తప్పక ఆ పని చేసి తీరుతానని దుర్జనరాయుడు కోపంగా బదులు పలికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడి గ్రామస్తులు అందరూ అతనిని మరొక రోజు తమ గ్రామంలోనే ఉంచుకుని మర్యాద చేసి మరునాడు సాగనంపారు. తాను ఎవరైనది, తన అసలు పేరు ఆ గ్రామస్తులకు చెప్పకుండా రహస్యంగా ఉంచాడు రామకృష్ణ కవి. తాను తన మిత్రుడు సుమిత్రుడు ఒక ఎద్దుల బండి ఎక్కి తమ పరివారం వెనకాల అనుసరించగా అందరూ ఢిల్లీకి ప్రయాణమయ్యారు. ఈ కథ యొక్క కొనసాగింపును తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.